ఖమ్మం వరద బాధితులను ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకోవాలని బీజేపీ నేత తాండ్రా వినోద్రావు డిమాండ్ చేశారు. ఎంతమంది బాధితులు ఉన్నారో వారందరినీ గుర్తించి న్యాయం చేయాలన్నారు. వరద బాధితులకు పార్టీ అండగా నిలబడుతుందని, తమ వంతు సాయంగా నిత్యావసర వస్తువులు అందించినట్లు ఆయన చెప్పారు. ఈ క్రమంలో జిల్లా పార్టీ కార్యాలయంలో వినోద్రావు నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడారు.
రేపు బండి సంజయ్ గారు వస్తున్నారు, ఎనిమిదో తారీఖు కిషన్ రెడ్డి గారు వస్తున్నారు, ఇవాళ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు యూనియన్ minister వారు ఖమ్మం రావడం రావడం జరుగుతుంది. మేము ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలు, వారి ల్యాప్సెస్ ప్లస్ ఎక్కడెక్కడ అవసరం ఉందో, ఎక్కడెక్కడ జరుగుతుందో ఫ్యాక్చువల్ ఫ్యాక్ట్స్ మేము ఇవ్వడం జరుగుతుంది. అది జరుగుతున్న ఆల్మోస్ట్ ఎవ్రీ వన్ అవర్కి మేము ఇవ్వడం జరుగుతుంది. వారు కూడా ప్రైమ్ minister నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. సెంటర్ కూడా వారు కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ మాకు చెప్పింది ఏంటంటే, మా వలన సెంటర్ వలన ఏవేవి అవసరాలు ఉన్నాయో అన్నీ మీరు మేము ఇవ్వగలుగుతాం. మొన్న నిన్న చెప్తున్నారు ఇంకా సెంట్రల్ నుంచి ఇవ్వలేదని. కిషన్ రెడ్డి గారు మొన్న press స్టేట్మెంట్ ఇచ్చారు, ఆల్రెడీ మేము thousand crores thousand plus crores twelve hundred crores మేము ఇవ్వడం జరిగింది, ముందు అది వాడండి, తర్వాత టూ హండ్రెడ్ క్రోర్స్ ఇస్తామని. అవేమో లాంగ్ అవి ఒక సెంట్రల్ నుంచి వచ్చినాయి రాలేదు అంటే కంపెన్సేషన్ గురించో దాని గురించో మీరు అడగచ్చు, అదే అదే పర్సనల్ ఒపీనియన్ నాది. కానీ వరద జరిగిన ఫస్ట్ డే సెకండ్ డే మీరు అడ్మినిస్ట్రేషన్ చేయకుండా, మీరు దాని మీద ఫోకస్ లేకుండా, మీరు ఇమ్మీడియట్గా షెల్టర్స్ మీరు పెట్టకుండా వందలో ఇరవై మందికి పెట్టి ఎనభై మందికి మీరు పెట్టలేదని అనిపిస్తుంది నాకు. మరి ఆ షెల్టర్స్, ఆ ఫుడ్ కిట్స్ ఇవన్నీ అయితే మీరు కదా ఇచ్చేది.
ఇద్దరూ కూడా ఖమ్మం జిల్లాకు సంబంధించి ఖమ్మం జిల్లా యొక్క నాయకులతోటి నిరంతరం కూడా వారు ఫోన్లో టచ్లో ఉన్నారు. ప్రధానంగా వెంటనే ఖమ్మం జిల్లాలో ఈ విధంగా వరదలు వచ్చినాయన్న వెంటనే బండి సంజయ్ కుమార్ గారు రాజకీయాలకు అతీతంగా ఇక్కడి నుంచి రెవెన్యూ మినిస్టర్గా ఉన్నటువంటి ponguleti srenivasareddy గారికి ఫోన్ చేసి వరద పరిస్థితి పైన ఏ రకమైన సహాయ సహకారాలు కావాలి కేంద్ర ప్రభుత్వం నుంచి అని చెప్పి వారు అడగటం జరిగింది. అదేవిధంగా స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఫోన్ చేసి ఈ విధంగా వరదలు వచ్చాయి, ఏ విధంగా పరిస్థితి ఉంది, కేంద్రం నుంచి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాము, మీరేమీ అధైర్యపడాల్సినటువంటిది లేదు, ప్రజల దగ్గర ఉండి ఏ విధమైన సేవా కార్యక్రమాలు చేయాలి అన్న దానిపైన మీరు దృష్టి పెట్టండి అని చెప్పి ప్రధానమంత్రి గారు.